దేవుడు మోషే చనిపోయిన తర్వాత యెహోషువని నాయకుడుగా ఎన్నుకున్నాడు. ఇశ్రాయేలు ప్రజలు నడపడానికి నాయకుడుగా యెహోషువని ఎన్నుకున్నాడు. యెహోషువ దిగులు పడుతున్నాడు, అయ్యో మా నాయకుడు ఆ మోషే చనిపోయాడు, మరి ఆయన దేవుడి దగ్గరికి వెళ్ళిపోయాడు. ఈ లక్షలాది ప్రజలను ఇశ్రాయేలు ప్రజలు నడిపించడానికి నేను ఏ పాటి వాడని తను దిగులు పడతా ఉన్నాడు. అప్పుడు దేవుడు వాగ్దానం ఏమంటున్నాడు? దేవుడు సెలవిస్తున్నాడు, నిన్ను విడువను ఎడబాయను, నిబ్బరముగా ధైర్యముగా ఉండుము, నేను నీకు తోడై ఉంటాను, నువ్వు వెళ్ళి ప్రతి స్థలాన్ని నేను నీకు ఇస్తాను అని దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. సరే, ఇప్పుడు వాళ్ళు చేయవలసిన పని అంటే యెరికో పట్టణాన్ని స్వాధీనం చేసుకోవాలి. ఏ పట్టణాన్నమ్మా? యెరికో పట్టణాన్ని స్వాధీనం చేసుకోవాలి. ఈ యెహోషువ ఏం చేశాడంటే ఇద్దరు వేగులు వారు పిలిచాడు, మీరు వెళ్ళి ఆ యొక్క యెరికో పట్టణానికి వెళ్ళండి, ఆ పట్టణం యొక్క పరిస్థితులు ఏంటో గమనించరండి అని యెహోషువ ఇద్దరు వేగుల వారిని గూఢాచారులు అన్నమాట. మనం అర్థం చేసుకొని ఇద్దరు గూఢాచారులు పంపించాడు. సరే, వాళ్ళు వెళ్ళి ఆ యెరికో పట్టణము పరిశీలన కోసం వెళ్ళారు. వెళ్తే ఆ యెరికో పట్టణం చుట్టూరు కూడా ఆ యొక్క గోడ, ప్రహరీ గోడ ఉంటుంది, పెద్ద ప్రహరీ గోడ ఉంటుంది యెరికో పట్టణానికి. ఆ వాళ్ళు అలాగా కట్టించాడు రాజు, ప్రొటెక్షన్ కోసం అన్నమాట. కట్టిస్తే ఆ యెరికో పట్టణము ఆ ప్రహరీ గోడ మీద ఆ పై భాగంలో ఒక వేశ్య ఉన్నది. ఆమె పేరు రాహాబు. ఆమె పేరేంటి? రాహాబు అనే వేశ్య ఉన్నది. ఆమె అక్కడ నివసిస్తూ ఉన్నది. వీళ్ళు మొట్టమొదట వెళ్తూ వెళ్తూ ఆ రాహాబు అనే వేశ్య దగ్గరికి వెళ్ళారు. ఆమె ఏం చేసింది? వీళ్ళని చేర్చుకున్నారు. అంటే ఆ రోజుల్లో మరి ఆ రాహాబు అనే వేశ్య మరి భోజనం కూడా సదుపాయం ఉందో మనకు తెలియదు, కానీ మొత్తానికి ఇద్దరు ఆమె యొద్దకు వెళ్ళారు. వెళ్తే వాళ్ళని చేర్చుకున్నది ఈ వేశ్య. చేర్చుకుంటే చూడండి, వీళ్ళు మరి ఆ రహస్యంగా వచ్చిన ఆ గూఢాచారిని, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, మీ వివరాలేంటి చెప్పండి అని అడిగింది. అడిగితే అప్పుడు వాళ్ళు విషయాలను చెప్పారు. చెప్తే ఆమెకు చాలా భయం వేసింది. వామ్మో, మీరు ఇశ్రాయేలు ప్రజలు, మీరు సామాన్యులు కాదు, మీ దేవుడు చాలా గొప్ప దేవుడు. మరి ఆ యొక్క ఐగుప్తు దేశం నుంచి వాళ్ళకు అనేక శ్రమలు పెట్టి, ఆ ఐగుప్తు రాజు కూడా బాగా శ్రమలు పెట్టేసి ఆ ఐగుప్తు దేశం నుండి బానిసత్వం నుంచి మీ దేవుడు వాళ్ళని విడిపించాడు. ఆ విషయాలు మాకు తెలిసినప్పుడు మేము చాలా, మీ దేవుడి గురించి తెలిసినప్పుడు మేము ఎంతో భయపడ్డాం.
అంతేకాకుండా ఆ ఎర్ర సముద్రాన్ని దేవుడు ఏం చేశాడు? రెండు పాయలుగా చీల్చివేశాడు. మీరు ఆరిన నేల మీద నడిచారు. మీ దేవుడు ఆకాశమందు దేవుడే, భూమి మీద కూడా దేవుడే. మీ దేవుడు చాలా గొప్ప దేవుడు. యెహోవా దేవుడు చాలా గొప్ప దేవుడు. దేవుడి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఆయన చాలా గొప్ప దేవుడు. మీ దేవుని గురించి మేము విన్నాం. మా గుండెలు, అయ్యో మా గుండెలు ఎలాగా ఆ విషయాలు మాకు తెలుసుకున్నప్పుడు ఎంతో మేము భయపడిపోయాం. కాబట్టి మీరు ఈ దేశాన్ని, ఈ పట్టణాన్ని మీరు ఆక్రమించుకోబోతున్నారు, ఈ పట్టణాన్ని మీరు స్వాధీనం చేసుకోబోతున్నారు అని మాట్లాడుతూ ఉన్నది ఆ రాహాబ్ అనే వేశ్య. ఎవరితో? ఆ యొక్క ఇద్దరు వేగుల వారితో మాట్లాడుతున్నది. చూడండి, కాబట్టి మనము మన జీవితాల్లో, మన హృదయంలో యేసయ్యని మనం చేర్చుకోవాలి. యేసు ప్రభుని మన హృదయంలో చేర్చుకున్నప్పుడు మనకెంతో సంతోషం ఉంటుంది, మనకెంతో నెమ్మది ఉంటుంది, మనకున్న ప్రతి అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. యేసయ్య నీ హృదయంలో ఉంటే నీ జీవితము ఎంతో ఆశీర్వాదకరంగా మార్చబడుతున్నది, ఎంతో దీవెనకరంగా మార్చబడుతున్నది. చూడండి, ఇక్కడ మరి రాహాబ్ అనే వేశ్య ఆ ఇద్దరు గూఢాచారుని చేర్చుకున్నందువల్ల ఎలాంటి ఆశీర్వాదం పొందుకున్నది మనం చూస్తాం. కాబట్టి ఆమెకున్న విశ్వాసం ఏంటి? వీళ్ళు సామాన్యులు కాదు, వీళ్ళు సేవించున్న దేవుడు సామాన్యుడు కాదు, ఈయన జీవముగల దేవుడు, జీవముగల దేవుడు. కాబట్టి మనము ఈ దేవుణ్ణి మనము, ఈ దేవుణ్ణి సేవించున్న ఈ బిడ్డల్ని మనం ఆశ్రయిస్తే మనకు కూడా క్షేమం ఉంటుంది, నాకు క్షేమం ఉంటుంది, నా కుటుంబానికి రక్షణ ఉంటుందని ఆమె ఎంతో ఆశించి ఆ వేగుల వారిని వారి యొక్క గృహంలో చేర్చుకున్నదట. దేవుడి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. కాబట్టి మన జీవితంలో, మన హృదయంలో ఎవరు చేర్చుకోవాలి? యేసయ్యని చేర్చుకోవాలి. చూడండి, అలాగా చేర్చుకున్నప్పుడు పాత జీవితం అంతా తొలగిపోతున్నది, క్రొత్త జీవితం మనకు లభిస్తున్నది. ఒకసారి ఇంగ్లాండ్ దేశంలో జోసెఫ్ లాంటి అంధ యవనస్తుడు అనుకుందాం. ఆయన ఏం చేశాడంటే వాళ్ళ ఫ్రెండ్స్ అందరికీ, బంధువులందరికీ టెలిగ్రామ్ పంపించాడు. ఏమని టెలిగ్రామ్ పంపించాడు? జోసెఫ్ చనిపోయాడు, జోసెఫ్ చనిపోయాడు. ఇదేంట్రా, నిన్నటిదా బాగానే ఉంటున్నాడుగా, ఏమైంది అనుకుంటే మీరందరూ రావాలి, ఆయన యొక్క మరి కార్యక్రమానికి మీరందరూ రావాలంటే బంధువులు, స్నేహితులు, అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా వచ్చారు. ఈయన ఏం చేశాడంటే ఈ యొక్క యవనస్తుడు ఒక శవపేటిక తయారు చేశాడు. శవపేట తెలుసు కదా, చనిపోతే ఆ శవపేటిక ఉన్నది.
బంధువులు, స్నేహితులు అందరూ వచ్చారు. వచ్చి చూస్తే జోసెఫ్ ఎదురుగున్నాడు, శవపేటిక ఎంప్టీగా కనిపిస్తున్నది. ఇదేంటా, నువ్వేంటి ఇలాగా చేశావు? నువ్వేం అక్కడ ఎదురుగా నిలబడ్డావు, చనిపోయామని టెలిగ్రామ్ పంపించావు, చూస్తే ఆ బాక్స్ ఎంప్టీగా కనిపిస్తున్నది ఏంటనంటే, ఆ బాక్స్ ఓపెన్ చేశాడు. ఓపెన్ చేస్తే దానిలో సిగరెట్ పెట్టెలు, బ్రాందీ సీసాలు, విస్కీ, రకరకాల ఆయనకి ఎలాంటి హ్యాబిట్స్ ఉన్నాయో బ్యాడ్ హ్యాబిట్స్ అన్నీ కూడా అందులో వేశాడు. అప్పుడు ఆ యవనస్తుడైనటువంటి జోసెఫ్ లాంటి వ్యక్తి అన్నాడు, ఇది పాత జోసెఫ్, పాత జోసెఫ్, పాత జోసెఫ్ చనిపోయాడు. ఇప్పుడు మీ ఎదురు నిలబడుతున్నది కొత్త జోసెఫ్, క్రీస్తునందు నూతన సృష్టి. పాతవి గతించెను, ఇదిగో సమస్తము క్రొత్తవాయెను. పాతవాడు ఆయన చనిపోయాడు. ఇప్పుడు యేసయ్య నమ్ముకున్న తర్వాత నేను క్రొత్తగా జన్మించానన్నాడట. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఈమె జీవితం కూడా అలాగే ఉన్నది. ఎవరు? రాహాబు అనేటువంటి వేశ్య. ఎప్పుడైతే ఆ వేగుల వారు చేసుకుందో ఆమెలో ఆ రక్షణ, ఆ పశ్చాత్తాపం వస్తున్నది. అమ్మో, వీళ్ళు సేవించిన దేవుడు సామాన్యమైన దేవుడు కాదు. ఆకాశానికి దేవుడే, భూలోకానికి దేవుడే, ఈ సృష్టి అంతా కూడా ఆయనే చేశాడని ఆ యొక్క వేశ్య వాళ్ళిద్దరు కూడా ఆ తన గృహములో చేర్చుకొని దేవుని నామాన్ని ఘనపరిచినది. చూడండి, వాక్యంలో మనం చూద్దాము. ఇక్కడ యెహోషువ 2వ అధ్యాయము 9వ వచనములో చివరి, యెహోవా ఈ దేశం మీకు ఇచ్చున్నాడనియు, మీ వల్ల మాకు భయము పుట్టుననియు, మీ భయము వల్ల ఈ దేశ నివాసులందరికీ ధైర్యము చెడుననియు నేను ఎరుగుదును. మీరు ఐగుప్తు దేశంలోండి వచ్చినప్పుడు మీ ఎదుట యెహోవా ఎర్ర సముద్రము నీరును ఎలాగ ఆరిపోజేసెనో, యొర్దాను తీరమునున్న అమోరీయుల ఇద్దరు రాజులైన సీహోనుకును ఓగుకును మీరేమి చేసితిరో, అనగా మీరు వారిని ఎలాగ నిర్మూలం చేసితిరో ఆ సంగతి మేము వింటిమి. మేము విన్నప్పుడు మా గుండెలు కరిగిపోయెను. మీ దేవుడైన యెహోవా పైన ఆకాశమందును క్రింద భూమి అందును దేవుడే. మీ ఎదుట ఎట్టి మనుషుల ధైర్యము చాలదు. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఎలాంటి సాక్ష్యం చెబుతున్నది? యేసయ్య మన హృదయంలో ఉంటే మనం కూడా అలా.